ఈరోజు మనం ఒక అద్భుతమైన చరిత్ర గురించి మాట్లాడుకుందాం. సముద్ర గర్భంలో మునిగిపోయిన శ్రీకృష్ణుడి ద్వారకా నగరం, అది నిజమా లేదా కల్పితమా? సముద్రం దాటి మనం ప్రాచీన భారతీయ చరిత్ర, పురాణాలు మరియు విజ్ఞాన సాక్ష్యాలు కలిపి తెలుసుకుందాం. మహాభారతంలో ద్వారక గురించి చాలా వరకు ఉన్నాయి. శ్రీకృష్ణుడు మథుర వదిలి సముద్రం మధ్యలో విశ్వకర్మతో కలిపి ఒక అద్భుతమైన నగరం కట్టడం ప్రారంభించారు. ఈ నగరానికి 12 యోజనాల భూమిని సముద్రదేవుడు ఇచ్చాడు. కుశస్థలి అనే ఒక పాత పేరును శ్రీకృష్ణుడు తీసేసి ఆ ప్రదేశానికి ద్వారావతి అని నామకరణం చేశాడు. కురుక్షేత్ర చివరి రోజు గాంధారి కురుక్షేత్ర యుద్ధభూమికి వస్తుంది. అక్కడ చనిపోయి పడి ఉన్న తన 100 మంది కుమారుల శవాలను చూసి దుఃఖం, బాధతో, కోపంతో యాదవ కులం, కృష్ణుని నగరం అనూహ్యంగా నశించిపోతుంది అని శాపం ఇచ్చింది. 36 సంవత్సరాల తరువాత ఈ నగరం సముద్రం వదిలో కలిసిపోయిందని మహాభారతంలో వర్ణించారు. ద్వారక ముందు ఎలా ఉండేది? ఋషులు మహర్షుల ప్రకారం ద్వారక ఒక గోల్డెన్ సిటీ. అది ఒక రాజధాని, వ్యాపారానికి ఒక ప్రసిద్ధి కలిగిన చోటు. 900 ప్యాలెస్టియల్ స్ట్రక్చర్స్, వైభవం, యాదవుల రాజ్యం. అంతేకాదు, ఇది ఒక పోర్ట్ సిటీ అని కూడా వ్యాప్తి ఉంది ఈ నగరం. అంతేకాదు, భక్తికి, కళకు, సంస్కృతికు ఈ నగరంలో ఎక్కువగా ప్రాముఖ్యతను ఇచ్చేవారు. ఇప్పుడు మనము సైంటిఫిక్ రీజన్ చూద్దాం. 1980స్లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ మరియు ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా సముద్రంలో పరిశోధన చేయడం ఆరంభించారు. Stone blocks, anchors, jetty walls remains, pottery items, ఇంకా అంతేకాకుండా ఆర్టిఫాక్టలు దొరికాయి. కార్బన్ డేటింగ్ ప్రకారం కొన్ని వస్తువులు 2000 బీసీకి చెందినవి. సైడ్ స్కాన్ సోనార్ సర్వేలో city like structure, ancient port evidence పడ్డాయి. Dwaraka భవిత, ప్రవాహ మరియు భగ్నం ఈ నగరానికి రియల్ హిస్టరీ ఇచ్చి ఆర్కియాలజికల్ సాక్ష్యాలు చూపిస్తున్నాయి. మోడ్రన్ రీసెర్చర్స్లో Nilesh Oak రీసెర్చ్ చాలా ప్రాముఖ్యం. ఆయన మహాభారతంలో ఆస్ట్రాలజికల్ రెఫరెన్స్ని అనలైజ్ చేసి ద్వారక మూలం 5525 BCEలో నశించిందని ప్రమాణాలు చూపిస్తున్నారు. Earthquake records, sea level evidence, tectonic షిఫ్ట్స్ని join చేసి Nilesh Oak Dwaraka సింకింగ్ అనేది 7540 to 7410 years క్రితం జరిగింది అని చెప్తున్నారు. ఓషనోగ్రాఫిక్, జియాలజికల్ ఫ్యాక్టర్స్ ద్వారా సిటీ సముద్ర గర్భంలో కలిసిపోయిందని రీసెర్చ్ చేయడం జరిగింది. చాలా వరకు మనం పురాణాలు కథ అని అనుకుంటాం, కానీ ఆర్కియాలజికల్, జియాలజికల్, ఆస్ట్రానమీని జాయిన్ చేసి ద్వారకా మిస్టరీకి నిజాన్ని దగ్గర చేయడం జరుగుతుంది. Astronomical dating, carbon dating and under water city layout అవన్నీ మనకి స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఇస్తాయి. మోడర్న్ ఎక్స్ప్లోరేషన్లో నరేంద్ర మోదీ స్క్యూబా డైవ్ చేసి అండర్ వాటర్ స్ట్రక్చర్స్ని చూసి ద్వారకా సిటీ మిస్టరీలో న్యూ లైట్ వేశారు.
మీరు ఇమాజిన్ చేయండి, అద్భుతమైన శ్రీకృష్ణుడి నగరం సముద్రంలో శాండ్, కోరల్ మరియు నీటిలో పరిరక్షణ చేయబడుతుంది. And history, mystery and science కలిసి ఇండియాలో లెజెండరీ అట్లాంటిస్ లాగా మారింది. ఇక చివరిగా Dwaraka మిస్టరీ ఈరోజు కూడా మన ఇమాజినేషన్స్, రీసెర్చ్, డివోషన్కి సోర్స్గా నిలుస్తుంది. సైన్స్, పురాణ అండ్ ఆర్కియాలజీ జాయిన్ అయితే నిజమైన చరిత్ర మన ముందు వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం ఇలాగే ఇతిహాసంలో, కాలగర్భంలో, సముద్ర గర్భంలోకి మునిగిపోయిన ఇంకొక మన ఇతిహాస నగరాన్ని గురించి తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.